భారత ఎన్నికల కమిషన్ ఇచ్చిన నియమాల ప్రకారం ఎలక్షన్లో ప్రచారం కోసం అభ్యర్థి పెట్టాల్సిన ఖర్చు కన్నా భారీ మొత్తంలో ప్రముఖ దినపత్రికల్లో ప్రకటనలు అధిక మొత్తంలో ఇచ్చిన Tirupati బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్పై తాము చేసిన ఆరోపణలను విచారణ చేసి ఎన్నికల పోటీ నుండి వెంటనే తొలగించాలని కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షుడు యార్లపల్లి గోపి డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో పత్రికలలో వచ్చిన యాడ్లకు సంబంధించిన జిరాక్స్ పేపర్లను మీడియాకు చూపిస్తూ కాంగ్రెస్ నాయకులు భానుప్రకాష్, నరేష్, వెంకటేష్ గౌడ్, షేక్ జావేద్, భాస్కర్ తదితరులతో కలిసి యార్లపల్లి గోపి మాట్లాడుతూ ప్రధాన పత్రికల్లో పెయిడ్ ఆర్టికల్స్ ప్రకటనల ద్వారా ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలను ఉల్లంఘించినందున వరప్రసాద్ను వెంటనే అనర్హునిగా ప్రకటించాలని కోరారు. ఓటర్లంతా కాంగ్రెస్ పార్టీ తరపున Tirupati ఎంపీ అభ్యర్థి చింతామోహన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఓటర్లను అభ్యర్థించారు.
రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఈ యొక్క ప్రాంతంలో ముఖ్యంగా అంతర్జాతీయ విమానాశ్రయం కానీ, మన్నవరం ప్రాజెక్టు కానీ, దుర్గరాజపట్నం ఓడరేవు కానీ, 7 జాతీయ రహదారులు తీసుకురావాల్సిన ఘనత మాజీ కేంద్ర మంత్రి వర్యులు డాక్టర్ చింతామోహన్ గారిది. ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి దశలో తీసుకురావడంలో కీలక భూమి పోషించిన డాక్టర్ చింతామోహన్ గారిని రాబో పార్లమెంట్ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో ఈ యొక్క ప్రాంత ప్రజలు గెలిపించాలనేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విన్నపించుకుంటున్నాము.